ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
చెప్పవచ్చు. కొత్తగా ఈ పెట్టుబడులు రావడం వల్ల 30,500 ఉద్యోగాలు రాబోతున్నాయి. వేలాది మందికి పరోక్షంగా ఉపాధి పొందబోతున్న మాట సందర్భం చెప్తూ, పెట్టుబడుల స్వర్గంలా తెలంగాణను మా ముఖ్యమంత్రి తీర్చిదిద్దుతుంటే పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు, కంపెనీ యజమానులు ఒప్పించి పెట్టుబడి తీసుకురావడంలో విజయం సాధిస్తే, ముఖ్యమంత్రి అయిన 8 నెలల్లోనే ఈ ఘనతను గతంలో దావోస్లో జరిగినటువంటి ప్రపంచ ఆర్థిక సదస్సు ద్వారా 30,000 కోట్లు, ఇప్పుడు 31,000 పైచీలకు ఇంచుమించు 60,000 కోట్లను 8 మాసాల్లోనే తీసుకొని రావడానికి కృషి సల్పినటువంటి మా రేవంత్ రెడ్డి గారి వారు ఒక మాట అన్నారు, ఫ్యూచర్ స్టేట్గా అసెంబ్లీలో చెప్పిండు. ఆ tag line future city, future Telangana, అంటే future state, future Telangana, future city. మొత్తానికి ముచ్చర్ల ప్రాంతంలో వ్యాపారవేత్తలకు, పారిశ్రామికవేత్తలకు ఉపయోగపడే విధంగా ఈరోజు కార్యక్రమాలు చేస్తూ ప్రధానంగా అమెరికా పర్యటన విజయవంతం కావడం వల్ల సీఎం గారి పర్యటన తక్కువ చేసి చూపెట్టడానికి బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎంత కష్టపడుతుందో మనం చూస్తూ ఉన్నాం. అసలు మేము అడుగుతున్న బీఆర్ఎస్ పార్టీని, మీకు 10 సంవత్సరాల అవకాశం ఇస్తే సూటు బూటు వేసుకొని దావోస్కు 3 సార్లు పర్యటనకు వెళ్తే ఎన్ని పరిశ్రమలు మీరు హైదరాబాద్ తీసుకొచ్చిండ్రు? ఆ చర్చకు సిద్ధమా అని మేము అడుగుతున్నాం. 8 మాసాల్లో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఒప్పందాలు రేపు అమలు కాబోతున్నాయి. ఒకసారి చూస్తే అసలు మీరు హైదరాబాదులో దావోసులకు వెళ్ళినప్పుడు ఆహ్వానించిన కంపెనీలకు మీరు భూములు కేటాయించినరా? కేటాయిస్తే లిటిగేషన్ భూములు ఉంటే వాటి నుంచి మళ్ళీ వెళ్ళిపోయినటువంటి విధంగా చేసినటువంటి దానిపైన మీరు చర్చకు సిద్ధంగా ఉండరన్నమాట. ఈ సందర్భంగా వాళ్ళంతా కూడా పారిశ్రామికలు హైదరాబాద్లో విద్రా ఇతర ప్రాంతాలకు ఎందుకు పోతున్నారంటే సరైనటువంటి వసతులు కల్పించలేకపోవడం వల్ల, మీ యొక్క అసమర్థత వల్ల కేవలం సూటు బూటు వేసుకొని దుబాయ్లో మీ యొక్క కార్యక్రమాల్ని అమలు చేసుకోవడానికి, వ్యాపారాలు పెంచుకోవడానికి కోసం చేసినటువంటి కార్యక్రమం తప్ప ఎక్కడ కూడా మీకు మాకు తేడాని సందర్భం చెబుతూ, ఈరోజు ఇక్కడ ఏదైతే పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు భూతల స్వర్గంగా తెలంగాణ మారుస్తున్న క్రమంలో ఇక్కడ ఉద్యోగాలు సంపాదించుకునే వారి కోసం స్కిల్ డెవలప్మెంట్ ఉండాలని చెప్పండి. స్కిల్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి యువతను దృష్టిలో పెట్టుకొని ఒక స్కిల్ యూనివర్సిటీని కూడా ముచ్చర్ల ప్రాంతంలో ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తున్నటువంటిది. ఒకేసారి 2000 మందికి ఈరోజు అందులో యూనివర్సిటీలో ప్రవేశం కల్పించి వారికి చేసేటువంటి వారికి స్కిల్ డెవలప్మెంట్ నేర్పించి ఉద్యోగాలు ఇప్పించినటువంటి కార్యక్రమం ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న సందర్భాన్ని కూడా ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పని. అసలు ఈ 10 సంవత్సరాలు ఉన్నటువంటి బీఆర్ఎస్ ఏనాడన్నా అమెరికాకు వెళ్ళి అమెరికా నుంచి పెట్టుబడులు తీసుకురావాలని ఆలోచన చేసిందా అని ఈ సందర్భంగా ఈరోజు బుర్ర లేని వాళ్ళు పాపం కేటీఆర్ రాసి స్క్రిప్ట్ చదువుతూ ఉన్నారు. ఏమనంటే ఒప్పందాలపైన ఈడీ విచారణ జరపాలని, మనీ లాండరింగ్ జరిగిందని కడుపులో పెట్టుకున్నంత ఆక్రోశానంతా నిన్న మొన్నది వెళ్ళగక్కినటువంటి సందర్భం. అసలు ఇప్పటి వరకు అంగుళం భూమి మనం కేటాయించలేదు. తెలంగాణకు సంబంధించిన అనా పైసా ఎవరికి కూడా ఇంకా రేవంత్ రెడ్డి గారు అందివ్వలే. అలాంటప్పుడు మనీ లాండరింగ్ జరిగిందని ఒప్పందాలపై ఈడీ ఈ విచారణ జరపాలని చెప్పని ఈరోజు వీళ్ళు నిన్నటి రోజు బీఆర్ఎస్ భవన్లో వాగుతున్నటువంటి పరిస్థితిని చూస్తుంటే వాళ్ళ పేర్లు చెప్పడానికి కూడా ఈ ఆక్రోశ స్టారు లేకపోతే వాళ్ళు ఏమంటారో కానీ ఈరోజు 10 ఏళ్ళు అడ్డగోలుగా దోచుకున్నటువంటి వాళ్ళు ఈడీ సిబిఐ కేసుల్లో జైలుకు పోయినా ఈరోజు వాళ్ళకి సిగ్గు రావడం లేదన్నమాట. ఈ సందర్భంగా చూస్తే ఈడీ అయినా సిబిఐని గుర్తుకొచ్చింది తిహార్ జైలు. ఇప్పుడు ఎవరినో చూస్తే తెలుస్తుంది వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. ఈరోజు ముఖ్యమంత్రి గారు వేసే ప్రతి అడుగును ట్రోల్ చేయడమే ఈరోజు సోషల్ మీడియాలో పిచ్చి పనిగా చేసుకున్నాం తప్ప మరోటి కాదన్నమాట ఈ సందర్భం చెప్తూ, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమెరికా పర్యటన ఏదైతే చేసిండో అది విజయవంతం కావడంతో లోపల కుమిలిపోతూ జీర్ణించుకోలేక వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏ విధంగా ఉన్నాయో దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించమని ఈ సందర్భం కోరుతున్నాం. 8 మాసాలు కాకముందే సుమారు 60,000 కోట్ల పైచిలుకు వేలాది ఉద్యోగాల కల్పన కోసం చేసేటువంటి పారిశ్రామికవేత్తలను పరిశ్రమలు మన తెలంగాణ తీసుకురావడం కోసం కృషి చేస్తుంటే అభినందించవలసింది పోయి, ఆనందపడవలసింది పోయి మా తెలంగాణకు ఉద్యోగాలు వస్తాయని చెప్పని అలాంటి ఆలోచన లేకుండా ఈరోజు విమర్శలు చేస్తున్నట్టు దాన్ని దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా ఈసారి మీరు గమనించమని సందర్భంగా కోరుతూ, తెలంగాణలో ఇంతకాలం వాళ్లకు వాళ్లే రాజులుగా, యువరాజులుగా తాము తప్ప తెలంగాణకి ఎవరు పెట్టుబడులు తీసుకురావాలని చెప్పి షో వేసినటువంటి వాళ్లకు ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఓ చక్కటి సమాధానం 8 నెలల్లోనే ఎన్ని వేల కోట్లను తీసుకొని వచ్చినటువంటి ఈరోజు కేసీఆర్ గారు స్కూల్లో చదువుకుంటే మా సారే గొప్ప అద్భుతమైన ఇంజనీరింగ్ చెప్పన్నారు. కేసీఆర్ స్కూల్లో చదువుకుంటే కాళేశ్వరం కూలిపోయింది, కుంగిపోయింది, వాళ్ళు జైలు ఉన్నారు. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే తెలంగాణ ప్రజల ఆలోచనకు అనుగుణంగా తెలంగాణ ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరగొన్నటువంటి పార్టీగా ఈరోజు ఏకకాలంలో రైతులు రుణమాఫీ చేస్తామని రైతు వర్గాన్ని ఈరోజు 15వ తేదీన 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయబోతున్నాం. యువతకు ఇప్పటికే 30,000 ఉద్యోగాలు కల్పన చేసి జాబ్ క్యాలెండర్ కూడా అమలు చేసిన సందర్భంలో ఓ విశ్వాసాన్ని కలిగిస్తూ ముందుకు పోతా ఉంది. ఆడతల్లకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, 10 లక్షలకు ఆరోగ్యశ్రీ, 200 యూనిట్లు కాల్చుకుంటూ గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతున్నాం. ఈ విధంగా అనతి కాలంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా బాహుళ్యంలోకి చొచ్చుకొని పోయినటువంటి తరుణంలో ఈరోజు ఏమాత్రం తట్టుకోలేని, జీర్ణించుకోలేని ఈరోజు బీఆర్ఎస్ నేతలు కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ అసలు ఇప్పటి వరకు ఏ పారిశ్రామికవేత్తకు అంగుళం భూమి ఇవ్వకున్నా, తెలంగాణ సంబంధించిన డబ్బు అనా పైసా ఏ పారిశ్రామికవేత్తకు ఇవ్వకున్నా అప్పుడే ఈడీ విచారణ అంటుర్రు, సిబిఐ విచారణ అంటుర్రు. అంటే వీళ్లకు మైండ్ బ్లాక్ అయిందా? అసలు తెలంగాణలో ఇంత అద్భుతంగా కాంగ్రెస్ పార్టీ తీసుకుపోతుందని చెప్పి అనుకోలేకపోవడం వల్ల, జీర్ణించుకోలేక చేస్తున్న ఆరోపణల మాకైతే అర్థం కావడం లేదు. ఈరోజు మనం ఫోర్త్ సిటీగా కూడా ముచ్చర్ల ప్రాంతం తీసుకుపోతున్నటువంటి సందర్భంగానే ఒక్కొక్క అంశం ప్రజల్లోకి దూసుకొని వెళ్తున్నటువంటి క్రమంలో ఈరోజు ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ చేసేటువంటి ఆరోపణలు, చిల్లర మళ్ళీ ఆరోపణలు మీ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.